చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Telugu రాజకీయాలను మలుపు తిప్పినటువంటి ఎన్టీ రామారావు మరణించి 29 ఏళ్ళు అయింది. జనవరి 18 ఆయన వర్ధంతి. స్వాతంత్రానంతర కాలంలో తెలుగు రాజకీయాలను విస్తృత స్థాయిలో సంచలనాత్మకంగా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి వ్యక్తిగా మనము ఎన్టీ రామారావుని చూడాలి. అంతేకాకుండా ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు జాతీయ రాజకీయాల్లో చాలామంది కీలక పాత్ర పోషించారు. స్వాతంత్రానికి ముందు చూస్తే కనుక భోగరాజు పట్టాభి సీతారామయ్య కావచ్చు, టంగుటూరి ప్రకాశం పంతులు కావచ్చు, ఇటువంటి వాళ్ళంతా చాలా ఇంపార్టెంట్ పర్సన్స్గా ఉండేవాళ్ళు. కానీ స్వాతంత్ర అనంతర కాలంలో ముఖ్యంగా ప్రజాప్రభుత్వాలు వచ్చిన తర్వాత కూడా మనకి జాతీయ రాజకీయాల్లో కీలకమైనటువంటి పాత్ర పోషించిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే నీలం సంజీవ్ రెడ్డి అంటే స్పీకర్గా, లోక్సభ స్పీకర్గా వ్యవహరించారు, తర్వాత రాష్ట్రపతి అయ్యారు. అలాగే చూస్తే కనుక పివి నరసింహారావు వ్యవహరించారు, తర్వాత దామోదరం సంజీవ్ కూడా ఏఐసిసి అధ్యక్షుడిగా వ్యవహరించారు. ఇటీవల కాలంలో మనకి ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరపున చూస్తే వెంకయ్య నాయుడు ఉపరాష్ట్రపతి స్థాయిలో చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా నిలిచారు. ముఖ్యంగా మరి కమ్యూనిస్ట్ పార్టీల్లో అయితే తెలుగు వాళ్ళే ప్రాధాన్యం ఉన్నటువంటి స్థాయిలో జాతీయ స్థాయిలో రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు. అటు పుచ్చలపల్లి సుందరయ్య కావచ్చు, చండ్ర రాజేశ్వరరావు కావచ్చు, ఇటీవల కాలంలో వరకు చూస్తే కనుక సురవరం సుధాకర్ రెడ్డి కావచ్చు, ఇటువంటి వాళ్ళంతా జాతీయ రాజకీయాల్లో తెలుగు వాళ్ళు ఇంపార్టెన్స్ రోల్ పోషించినటువంటిది చాలా ఉదంతాలు ఉన్నాయి. కానీ జాతీయ రాజకీయాలని ప్రభావితం అంటే మొత్తం ట్రెండ్ సెట్ చేసినటువంటి వాళ్ళు, జాతీయ రాజకీయాలు మొత్తం దృష్టిని తన వైపు తిప్పుకున్న వాళ్ళు, ఇన్ఫ్లుయెన్స్ చేసి కొత్త పదానికి ప్రస్థానానికి నిర్దేశం చేసిన వాళ్ళు అరుదుగా కనిపిస్తారు. అటువంటి వాళ్ళు మనకి తెలుగులో ఇద్దరే ఉంటారు, ఇద్దరే కనిపిస్తున్నారు ఇప్పటి వరకు చూస్తే కనుక స్వాతంత్రానంతర కాలంలో. ఒకరు పివి నరసింహారావు, అంటే రాజకీయంలో తనకు వద్దు ఇంకా అనుకుంటూ వచ్చేస్తున్నటువంటి దశలో ప్రధానమంత్రి పదవిని చేపట్టి దేశ ఆర్థిక ప్రస్థానాన్ని దిశ దశని మార్చేసినటువంటి వ్యక్తిగా మనం పివి నరసింహారావుని చూడాలి. పొలిటికల్ ఫిగర్గా కాకుండా ఒక లీడర్గా, దేశానికి అవసరమైనటువంటి వ్యక్తిగా, 21వ శతాబ్దంలో దేశం ఎలా వెళ్ళాలి అనే దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తిగా పివి నరసింహారావు తెలుగువాడి యొక్క ఖ్యాతిని ఇనుమడింపజేశారు, దేశాన్నే ఇన్ఫ్లుయెన్స్ చేశారు. అది పివి నరసింహారావుకు ఉన్నటువంటి ఖ్యాతి. ఆయనకి లాస్ట్ ఇయరే bharatratna ఈ ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పుడు ఎన్టీ రామారావు విషయానికి వస్తే కనుక ఎన్టీ రామారావు కాంగ్రెస్ పార్టీ ఒక బలీయమైనటువంటి శక్తిగా ఉన్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా రాజీవ్ గాంధీ టైంలో 400 పైచిలుకు స్థానాలు గెలుచుకుని అసలు ప్రతిపక్షాలు ఏమీ లేవు అని కకావికలమైపోయిన స్థితిలో తెలుగుదేశం పార్టీయే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి స్థితిలో మిగిలినటువంటి పక్షాలు ఏవి కూడా ఏ నైతికంగా ఒక స్థాయిని కోల్పోయి సామర్థ్యాన్ని కోల్పోయి ఉన్నటువంటి స్థితిలో అన్ని పార్టీలని కూడదీసి ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ వంటివి ఇంకా అప్పుడు నడక నేర్చుకుంటున్నటువంటి పసిప్రాయంలో ఉన్నటువంటి పార్టీలు వాజ్పేయి, అద్వానీ ఇటువంటి వాళ్ళు కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, వీళ్ళందరినీ సమకూర్చుకొని నేషనల్ ఫ్రంట్ అంటూ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయం. అంటే అప్పట్లో కాంగ్రెస్ పార్టీ వైపు చూడాలంటే రాజీవ్ గాంధీకి వచ్చినటువంటి బలం, ఇందిరాగాంధీ మరణించిన తర్వాత రాజీవ్ గాంధీకి లభించినటువంటి సీట్ల సంఖ్యాపరమైనటువంటి ఒక రకంగా చెప్పాలంటే బ్రూటల్ మెజార్టీ ఉన్న నేపథ్యంలో అసలు అటువైపు ఎవరు తొంగి చూడనటువంటి పరిస్థితి వాతావరణం రాజకీయంగా ఉన్న ఎన్టీ రామారావు పోరాట పంతాతోటి జాతీయ స్థాయిలో అన్ని పక్షాలని కలిపి రాజీవ్ గాంధీ ప్రభుత్వం కూలిపోవడానికి ప్రధానమైనటువంటి కారణంగా నిలిచారనే చెప్పాలి. అంతేకాకుండా అంతవరకు కూడా ప్రాంతీయ పార్టీలకు ఉండేటటువంటి బలాన్ని కూడా ఈయన చాలా సుస్పష్టంగా చెప్పారు. కేంద్రంలో ఉండేటటువంటి ఇందిరాగాంధీ ఇక్కడ ఉండేటటువంటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని రద్దు చేసిన తర్వాత ప్రజా ఉద్యమం కావచ్చు, మళ్ళీ తిరిగి నెల రోజుల్లోపే ప్రజా ఒత్తిడికి తలొగ్గి కేంద్రం దిగిరాగాల్సినటువంటి పరిస్థితి కల్పించడం కావచ్చు, 4 సార్లు ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణం చేయడం కావచ్చు. అంతేకాకుండా ప్రాంతీయ పార్టీలు అంటే తమిళనాడు ఉండేటటువంటి డిఎంకే, ఏడిఎంకే మాత్రమే బలమైనటువంటి ప్రాంతీయ పార్టీలుగా ఉండే అంతకుముందు ఎన్టీ రామారావు తెలుగుదేశం పెట్టే వరకు. అయినప్పటికీ ఆ పార్టీలు అంటే డిఎంకే కావచ్చు, ఏడిఎంకే కావచ్చు, ఏడిఎంకే అయితే ఇందిరాగాంధీ తోటి కాంగ్రెస్ పార్టీ తోటి సన్నిహితంగా ఉంటూ ఆ ప్రాంతీయంగా ఆ రాష్ట్రానికే పరిమితమైంది. డిఎంకే కూడా ఒక రకంగా చెప్పాలంటే జాతీయ స్థాయిలో కీలకమైపోయి జాతీయ స్థాయి రాజకీయాలను ప్రభావితం చేసినటువంటి పరిస్థితి ఏం లేదు. ఆ రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రతిద్రవిడ ఉద్యమాలు తమ రాజకీయంగా రాష్ట్రంలో పట్టు నిలుపుకోవడం, అస్తిత్వం ఇటువంటివి మాత్రమే ఉండేవి. కానీ ఎన్టీ రామారావు మాత్రము జాతీయ స్థాయి రాజకీయాలను ఇన్ఫ్లుయెన్స్ చేయడమే కాకుండా ఆల్టర్నేటివ్ ఫోర్స్ అనేటటువంటి సంకీర్ణ రాజకీయాలు ఎలా ఉంటాయంటే జనతా ప్రయోగం ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ ఆ రకమైనటువంటి ప్రయోగం చేయడానికి ఏ పార్టీలు సాహసించినటువంటి స్థితిలో ఎన్టీ రామారావు ఒక మార్గనిర్దేశం చేస్తూ నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఆయన పోషించినటువంటి పాత్ర మాత్రం జాతీయంగా చాలా కీలకమైంది. అంతేకాకుండా పరిపాలన పరంగా కూడా ఆయన విస్తృతమైనటువంటి విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు ప్రవేశపెట్టి దేశంలో ఉండేటటువంటి వివిధ రాష్ట్ర ప్రభుత్వాలకి మార్గదర్శకంగా నిలిచారు. ఒకటి మహిళలకు ఆస్తి హక్కు కావచ్చు, వెనుకబడిన తరగతులకు స్థానిక రిజర్వేషన్లు కావచ్చు, తర్వాత పాలనా వికేంద్రీకరణకు తీసుకొచ్చినటువంటి మండల వ్యవస్థ కావచ్చు, మహిళలకు ఒక విశ్వవిద్యాలయం ఉండాలంటూ మహిళా యూనివర్సిటీ కావచ్చు, భాషకి ఒక విశ్వవిద్యాలయం ఉండాలంటూ భాషాపరమైనటువంటి విశ్వవిద్యాలయం నెలకొల్పడం కావచ్చు. అంటే సంస్కృతి, పరిపాలన, సంస్కరణలు వీటన్నిటినీ సమీకృతం చేసుకుంటూ ఇప్పుడు ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు కూడా మార్గనిర్దేశకం చేసినటువంటి వ్యక్తిగా మనం ఎన్టీ రామారావుని చూడాల్సి ఉంటుంది. అంతకుముందు కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలని ఎప్పుడు కడితే అప్పుడు రద్దు చేసేటటువంటి స్థితిలో సర్కారియా కమిషన్ రావడానికి, సర్కారియా కమిషన్ రిపోర్ట్ వచ్చి బొమ్మాయి కేసు కావచ్చు, ఇవన్నీ రావడానికి కూడా ఎన్టీ రామారావు ప్రభుత్వము పడిపోవడము, పడిపోయిన తర్వాత జరిగినటువంటి ప్రజా ఉద్యమం, ఈ నేపథ్యంలో చాలా కీలకమైనటువంటి న్యాయపరమైనటువంటి సంస్కరణలు, కేంద్ర ప్రభుత్వానికి పగ్గాలు వేసేటటువంటి సంస్కరణలు రావడానికి, ప్రాంతీయ పార్టీలు అంటే ఎంత బలంగా ఉంటాయని నిరూపించడానికి ఎన్టీ రామారావు కృషి చేశారు. ఆ తర్వాత కాలంలోనే విస్తృతంగా ప్రజల ఆత్మాభిమానానికి కూడినటువంటి ప్రాంతీయ అస్తిత్వాన్ని బలపెట్టేటటువంటి, బలపరిచేటటువంటి ప్రాంతీయ పార్టీలు అనేకం పుట్టుకు రావడానికి, దేశ రాజకీయ ముఖ చిత్రం మారడానికి ఎన్టీ రామారావు చాలా కీలకంగా నిలిచారు. అటువంటి వ్యక్తికి అంటే ఎన్టీఆర్తో సరితూగగలిగినటువంటి చాలామందికి bharatratna వచ్చింది. పివి నరసింహారావు కూడా bharatratna వచ్చింది. కానీ ఎన్టీ రామారావుకు మాత్రం ఇంతవరకు bharatratna రావట్లేదు. ఎందుకు అంటే నిజానికి వాజ్పేయి సమయంలోనే bharatratna ఇవ్వడానికి సుముఖంగా, అంటే 2004 వరకు 1998 నుంచి పరిపాలించినటువంటి వాజ్పేయి టైంలోనే bharatratna ఎన్టీ రామారావుకి ఇవ్వడానికి అంత రంగం సిద్ధమైనప్పటికీ స్థానికంగా ఉండేటటువంటి chandrababunaidu కావచ్చు, laxmiparvathi అంటే ఎన్టీఆర్కి చివరి దశలో ఆయన రెండో భార్యగా కాలం గడిపినటువంటి లక్ష్మీపార్వతికి చంద్రబాబు నాయుడికి ఉండేటటువంటి రాజకీయ వైరుధ్యాలు, ఇతరత్ర కుటుంబం సైతం ఎన్టీ రామారావు తోటి చివరి దశలో విభేదించినటువంటి నేపథ్యం, ఈ అన్ని కారణాల వల్ల అప్పట్లో bharatratna ఎన్టీ రామారావుకి ఇవ్వడానికి chandrababunaidu సానుకూలంగా లేకపోవడం అనేది పెద్ద ఆటంకంగా మారి ఎన్టీఆర్ ఆ bharatratna తెచ్చుకోలేకపోయారు, సాధించలేకపోయారనే చెప్పాలి. ఎందుకంటే వాజ్పేయి లాంటి వాళ్ళు ఎన్టీఆర్కి చాలా సన్నిహితులు అయినప్పటికీ రాలేదంటే నిజానికి దీంట్లో ఉండే ఒక చిన్న మెలిక మాత్రమే. ఎందుకంటే bharatratna ప్రకటించినప్పుడు ఆ అవార్డుని భార్య స్వీకరించాల్సి ఉంటుంది. అందువల్ల లక్ష్మీపార్వతే ఆ అవార్డుని స్వీకరిస్తుంది. లక్ష్మీపార్వతికి అవార్డు ఇస్తారు. ఆ అవార్డు యొక్క గౌరవాన్ని, తర్వాత దానికి ఇచ్చేటటువంటి పత్రాలు, అధికారికమైనటువంటి గుర్తింపు అంతా కూడా లక్ష్మీపార్వతికి లభిస్తుంది. కనుక దానిని ఆ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు, అప్పట్లో ఎన్డీఏని చాలా కీలకంగా ఉన్నటువంటి chandrababunaidu వ్యతిరేకించడంతో అప్పట్లో ఎన్టీ రామారావుకి తొలి దశలోనే ఆయన మరణించిన వెంటనే రావాల్సినటువంటి bharatratna రాకుండా పోయిందనే మనం చెప్పాల్సి ఉంటుంది. తర్వాత కాలంలో కూడా చూస్తే కనుక ఇప్పటికీ ఈ సమస్య వెన్నాడుతుందనే చెప్పాలి. 2004 నుంచి 14 వరకు యూపీఏ ప్రభుత్వంలో purandeswari చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించారు కేంద్ర మంత్రిగా. ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి సైతము ఎన్టీ రామారావు పట్ల పెద్దగా వ్యతిరేకత లేదు. purandeswari పూనుకుని ఉంటే కూడా వచ్చును. కానీ పురంధరేశ్వరికి కూడా ఇదే సమస్య ఏంటంటే ఇప్పుడు bharatratna ప్రకటిస్తే తీసుకునేది ఎవరు? laxmiparvathi తీసుకుంటారు. laxmiparvathi అంటే ఆమెకు రాజకీయ వైరుధ్యం, కుటుంబం ఎవరు కూడా ఎన్టీ రామారావు యొక్క చివరి అంటే రెండో సతీమణిగా laxmiparvathi ని గుర్తించడానికే నిరాకరించడంతో ఆమె పట్ల వాళ్ళకు ఉండేటటువంటి వ్యక్తిగత వైరుధ్యం, విద్వేషం కారణంగా ఎన్టీ రామారావు 2014 వరకు కూడా bharatratna తెచ్చుకోలేకపోయారు. ఇప్పుడు కూడా చూస్తే purandeswari మళ్ళీ భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర అధ్యక్షురాలుగా, ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా ఉన్నారు. చాలా కీలకమైనటువంటి రోల్లో ఉన్నారు. ఇదివరకు చాలాసార్లు తెలుగుదేశం పార్టీ తీర్మానాలు చేసింది. తీర్మానాలు చేస్తున్నారు కానీ ఒత్తిడి తేవటం లేదు. అంటే అదేదో మొక్కుబడిగా లాంఛనంగా మాత్రమే చేయడం వల్ల నిజానికి వీళ్ళకి అంటే చంద్రబాబు నాయుడికి కానీ పురంధేశ్వరికి కానీ ఎన్టీ రామారావుకి అధికారికంగా కేంద్ర ప్రభుత్వం bharatratna ఇవ్వడం ఇష్టం ఉందా అంటే లేదు అనేటటువంటి భావనే వ్యక్తమవుతుంది. ఎందుకంటే bharatratna అధికారికంగా ప్రకటిస్తే అఫీషియల్ కోడ్ ప్రకారము laxmiparvathi మాత్రమే స్వీకరిస్తుంది. అందువల్ల దీనిని చూసి సహించలేనటువంటి పరిస్థితి, వ్యక్తిగతమైనటువంటి స్పర్ధ అటు చంద్రబాబు నాయుడులోను పురంధరేశ్వరిలోను ఉండడం వల్లే ఈ bharatratna అనేది ఈసారి కూడా రాదేమో అనేటటువంటి అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి laxmiparvathi అవార్డును స్వీకరించినప్పటికీ bharatratna ఎన్టీ రామారావు అంటారు తప్ప laxmiparvathi bharatratna భార్య అని ఏమి ఎవరో చెప్పరు. అందువల్ల ఎన్టీఆర్ bharatratna అంటారు. అందువల్ల అటువంటి అవార్డు ఆయనకి శాశ్వతమైనటువంటి కీర్తి, దేశవ్యాప్తమైనటువంటి ఒక ప్రతిష్ట ఇచ్చేటటువంటి ఆ అవార్డుని ఇవ్వడానికి వీళ్ళ మధ్య ఉండేటటువంటి వ్యక్తిగత విభేదాలను పక్కన పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కానీ laxmiparvathi సైతము చంద్రబాబు నాయుడు పట్ల ఇంతటి ద్వేషభావాన్ని వ్యక్తపరుస్తుంది. 96లో ఎన్టీ రామారావు మరణిస్తే ఆయన చితాభస్మాన్ని నిమజ్జనం చేయడానికి 8 ఏళ్లు తీసుకున్నారు laxmiparvathi. శ్రీరంగంలో 2004లో, అంటే చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నంత వరకు ఆయన చితాభస్మం అంటే ఒక పంతం అనమాట. మనం పురాణాల్లోని తర్వాత ఇటువంటి వాటిల్లో సినిమాల్లోని చూస్తూ ఉంటాము. నువ్వు అధికారం దిగిపోయే వరకు మేము ఈ శపథంలాగా చంద్రబాబు నాయుడు 2004లో అధికారంలో దిగిన తర్వాత ఆ చితాభస్మాన్ని పట్టుకెళ్ళి, అంటే ఎన్టీఆర్ ప్రతిజ్ఞ కింద ఆమె స్వీకరించి 2004లో శ్రీరంగం తీసుకెళ్ళి చితాభస్మాన్ని నిమజ్జనం చేశారు. అంటే దాదాపు 8 ఏళ్ల పాటు ఆమె చితాభస్మాన్ని కూడా నిమజ్జనం చేయకుండా ఎన్టీఆర్ ఆత్మకి ఇప్పుడే నివాళి అంటూ చెప్పడం, అంటే చంద్రబాబు అధికారంలో దిగిపోయిన తర్వాత, అంటే ఇంతటి తీవ్రమైనటువంటి వ్యక్తిగత వైరుధ్యాలు ఉండడంతో చంద్రబాబు నాయుడు laxmiparvathi భారతరత్న అవార్డుని ఎన్టీఆర్ తరపున తీసుకోవడానికి ఇష్టపడ్డాడు. laxmiparvathi సైతము చంద్రబాబు నాయుడు దగ్గర సరెండర్ అవుతూ ఎన్టీఆర్కే bharatratna ఇప్పించండి అని అడిగేటటువంటి పరిస్థితి లేదు. కుమార్తె అయినటువంటి purandeswari కూడా laxmiparvathi ని తమ పినతల్లిగా స్వీకరించేందుకు సిద్ధంగా లేరు. ఈ నేపథ్యంలో వీళ్ళ కుటుంబం మధ్య ఉండేటటువంటి రాజకీయ వైరుధ్యాలు, విద్వేషం కారణంగా ఎన్టీఆర్ లాంటి మహనీయుడికి భారత ప్రభుత్వం నుంచి అత్యున్నతమైనటువంటి గౌరవము, గుర్తింపు లభించకుండా పోతుందనే బాధ మాత్రం ఎన్టీఆర్ అభిమానుల్లో ఉంది. పక్క రాష్ట్రంలో తమిళనాడులో చూసాము, ఎంజీఆర్కి bharatratna తెచ్చుకున్నారు. రాజకీయాలకు అతీతంగా కేవలం ఏడీఎంకే కాకుండా డిఎంకే సైతము bharatratna ఎంజీఆర్కి ఇవ్వడాన్ని ఆహ్వానించింది, స్వాగతించింది. అందుకు ఎటువంటి అభ్యంతరాలు చెప్పలేదు. కానీ ఇక్కడ రాజకీయ పార్టీలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అన్ని పార్టీలు కూడా ఎన్టీఆర్కి bharatratna రావాలి అంటూ తెలుగు రాష్ట్రాల్లో కోరుకుంటున్నప్పటికీ ఈ కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తిగత ద్వేషాలతోటి ఆయనకు bharatratna లభించడం లేదనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ chandrababunaidu చాలా కీలకమైనటువంటి రోల్లో ఉన్నారు ఎన్డీఏలో. ఆయన ప్రతిపాదన పెడితే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం మోడీ కాదనేది లేదు, వెంటనే ఇవ్వడానికి ఆ రాజకీయ కారణాలు కూడా వాళ్ళకి సానుకూలంగా ఉన్నాయి. purandeswari బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎన్టీఆర్ విషయంలో వీళ్ళిద్దరూ chandrababunaidu కానీ purandeswari కానీ చొరవ తీసుకుని పొలిటికల్గా లాబింగ్ చేసి ఆ గుర్తింపు రప్పించేటటువంటి ప్రయత్నాలు అయితే చేయటం లేదు. కానీ ఏదో నామకే వాస్తేగా మొక్కుబడిగా ఎన్టీఆర్కి bharatratna ఇవ్వాలి అంటూ తీర్మానాలు మాత్రమే చేస్తున్నారు, అంతే తప్ప ఖచ్చితంగా ఆయనకి అవార్డు తెప్పించడానికి ఎవరు ప్రయత్నం చేయట్లేదనే మనం చెప్పాలి. మనం చూసాం ఆయన ఇటీవల కాలంలో జరిగినటువంటి శత జయంతి ఉత్సవాల్లో కేంద్ర ప్రభుత్వం ఆయనకి స్మృతి చిహ్నంగా 100 రూపాయల నాణ్యాన్ని విడుదల చేసింది. నిజానికి అవి చలామణిలో ఉండవు, చలామణిలో లేనటువంటి చలామణి కానటువంటి నాణ్యాలు, అంటే అది చెల్లుబాటు కాని నాణ్యాల కిందే చెప్పాలి, ఏదో గుర్తింపు మాత్రమే. అలాగే ఇప్పుడు వీళ్ళు చేస్తున్నటువంటి bharatratna ఇవ్వాలంటూ చేస్తున్నటువంటి తీర్మానాలు కూడా చెల్లుబాటు కాని రీతిలో కేవలం ముఖస్థుతికి మొహమాటానికి పైపెచ్చుగా తీర్మానాలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం వద్ద జరపాల్సినటువంటి అధికారిక సంప్రదింపులు కానీ అధికారికమైనటువంటి ఒత్తిడి కానీ అటు chandrababunaidu కానీ ఇటు purandeswari కానీ చేయటం లేదు. దానికి ప్రధాన కారణము laxmiparvathi ఈ అవార్డుని ఎన్టీఆర్ తరపున స్వీకరించడాన్ని చూసి సహించలేనటువంటి ఒక వ్యక్తిగతమైనటువంటి స్పర్ధ, దుగ్ధ ఇందుకు కారణంగా మనం చెప్పాల్సి ఉంటుంది.
వినికిడి లోపం ఉన్నవారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.